పేదలకు మంచి చేయాలని పీపీపి విధానంలో మెడికల్ కళాశాలల నిర్మాణానికి ప్రభుత్వం నిర్ణయించింది అదాని సిమెంట్ కంపెనీ నిర్మాణ ప్రతిపాదనను రద్దు చేయాలి మళ్ళీ ప్రజాభిప్రాయ సేకరణ చేస్తే తిరుగుబాటు తప్పదు సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు కె లోకనాథం డిమాండ్ ఎవరైతే లక్షల జనావాసాల మధ్యన సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టేదానికి అవకాశం లేదు ఎన్జిటి అనేక సందర్భాల్లో తీర్పులు ఇచ్చిన ఉన్నాయి అందులో అంబోజు సిమెంట్ కంపెనీకి సంబంధించిన దాంట్లో నేషనల్ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పర్యావరణానికి ప్రమాదం వచ్చింది అనేక ధూళి దుమ్మి దీన్ని నియంత్రణ చేసే దాంట్లో వీళ్ళు సరిగా పట్టించుకోవట్లేదని వీళ్ళ మీద కేసులు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి అలాంటిది విశాఖపట్నం గాజువాక నియోజకవర్గంలో ఉండే గంగవరం పోర్టు ఎదురుగా ఉండే ఇరవై ఎకరాల్లో ఈ కంపెనీ తీసుకురావడం అంటే పది లక్షల మంది ప్రజల యొక్క జీవితాల్ని పర్యావరణాన్ని నాశనం చేయడానికి అనేది మేము అడవి తెలుసుకున్నాం అదే కాదు ప్రజాప్రాయ సేకరణకు సంబంధించిన దాంట్లో ఉవ్వెత్తిన ప్రజలందరూ వచ్చారు ప్రజల యొక్క అభిప్రాయాన్ని గౌరవిస్తుందా రాష్ట్ర ప్రభుత్వం లేదా తిరోగమనం చర్యలు చేపడుతుందా అనేది స్పష్టంగా చెప్పాలి ఎందుకంటే ఒక అంశం ప్రజల యొక్క అభిప్రాయాల ప్రకారంగానే ప్రజాప్రాయ సేకరణ జరగాలి నిన్న జరిగిన దాంట్లో మీరు చూస్తే దాదాపు సాధారణ ప్రజానీకం ఇప్పటికే గంగవరం పోర్ట్ వచ్చిన తర్వాత దుమ్మి ధూళి కాలుష్యం వల్ల అనేక ఇబ్బందులు వస్తా ఉన్నాయి అదే కాదు క్యాన్సర్ అంటే శరీరానికి సంబంధించిన వ్యాధులు కూడా వస్తా ఉన్నాయి ఇప్పుడు కొత్తగా ఏసీసీ సిమెంట్ అంబోజ సిమెంట్ కంపెనీ వస్తే లేనిపోయిన సమస్యలు వస్తాయనేది ప్రజల యొక్క అనుభవాల నుండి నేర్చుకున్నారు దీని అందుగురించే ప్రజాప్రతినిధులుగా ఉండే కార్పొరేట్లు మిగతా తెలుగుదేశం వైఎస్ఆర్ నాయకులు కూడా దీనిలో భాగస్వామి కావాల్సి వచ్చింది కానీ రాష్ట్ర ప్రభుత్వం ముందుగా వ్యవహారం చేస్తుంది అనేది స్పష్టంగా మనకు అర్థం అవుతుంది ఒకవైపు నిన్న జరిగినప్పుడు పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షుడిగా తెలుగుదేశం అధ్యక్షుడిగా ఉన్నాడు తన నియోజకవర్గంలో ప్రజలందరూ పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తున్నప్పుడు దీన్ని వ్యతిరేకిస్తున్నప్పుడు వెంటనే జోక్యం చేసుకుని ఇది మేము రద్దు చేస్తామని ప్రకటించి ఉండాల్సింది ప్రకటించి కూడా వాయిదా వేయడం అంటే అదాని మనుషులుగా ఉండాలనుకున్నారా లేదు ఆ నియోజకవర్గం ప్రజల శ్రేయస్సు కోసం ఉండాలనుకున్నారా అనేది స్పష్టంగా పేర్కొనబడాలి కాబట్టి ఏదో టెక్నికల్ గా ఆ ఉదయం ప్రజాప్రాయ సేకరణ జరగలేదు కాబట్టి సాయంత్రం కొంతమందిని తీసుకొచ్చి ప్రజాప్రాయ సేకరణ చేస్తానంటే స్థానికులు పెద్ద ఎత్తున ప్రతిఘటించారు దానితో ఇక్కడున్న అధికారులందరూ వచ్చి వాయిదా పదిహేను రోజులు వేస్తున్నామని ఎప్పుడు ప్రజాప్రాయ శాఖ వాయిదా అనేది ఉండదు రద్దనే చేయాలి లేదు అనుకుంటే ఇది జరిగింది అనేది నివేదిక ఇవ్వాలి దానికి భిన్నంగా ఇక్కడున్న అధికారులు ఇక్కడ ఉన్న కమిషనర్ గాని లేదు కలెక్టర్ గాని భిన్నంగా వ్యవహారం చేశారు ఎందుకంటే పది నుండి ఒంటి గంట వరకు ప్రజా సహకారం జరగాలి ప్రజలందరూ అభిప్రాయం చెప్పాలి కానీ ప్రజలు ఏమని చెప్పారు ప్రజా సేకరణ అవసరం లేదు మేమంతా ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నామని చెప్పారు తర్వాత సాయంత్రం ఇది వాయిదా వేస్తున్నట్టు ప్రకటించడం అంటే ఇంతకన్నా దుర్మార్గం ఏమి కాదు అంటే ప్రజల తరఫున అధికారులు ప్రభుత్వం ఉందా లేదా అదాని తరఫున ఉందా అనేది స్పష్టంగా మనకు అర్థం అవుతుంది కాబట్టి అదాని కంపెనీ పెట్టదలుచుకున్నారో వెంటనే రద్దు చేయాలనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది జనవాసాల మధ్య పది గంటేళ్లలో అదానీ అంబూజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం కోసం నిన్న కూటవ ప్రభుత్వం కాలుష్య నియంత్ర నియంత్రణ మండలి బోర్డు ద్వారా ప్రయా ప్రయత్నాలు చేపట్టాలని చెప్పని ఏర్పాటు చేసింది ఈ పబ్లిక్ హీరింగ్ జరగకుండా ప్రజలు తిరుగుబాటు చేశారు ఇప్పటికే గంగవరం పోర్టు కాలుష్యంతో అష్ట కష్టాలు పడుతున్నాం ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టి మా జీవితాన్ని నరకొచ్చని సింధియా నుంచి జింకు వరకు గంగవరం పెద్ద గాజువాగ కూరంపాలెం నుండి గోపాలపట్నం కత్తపాడు వరకు ఉన్నటువంటి పది లక్షల పది మంది ప్రధానికం నరకొనిపించాల్సి వస్తుంది కాబట్టి మాకు కాలుష్య సిమెంట్ కంపెనీ వద్దు స్వచ్ఛమైన నీరు గాలి పర్యావరణం భూమి మాకు కావాలని చెప్పని ఈ ప్రాంత ప్రజలు తిరుగుబాటు చేశారు ఫలితంగా నిన్న ప్రభుత్వం చేపట్టాల్సినటువంటి ఈ పబ్లిక్ హియరింగ్ రద్దయింది వాస్తవంగా రద్దయింది అది కానీ మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారులు మరి అదాని ఆదేశాల లేకపోతే మోడీ ఆదేశాల తెలియదు దీన్ని వాద చేస్తున్నట్టు సాయంత్రం ప్రకటించారు ప్రజానీ కొంతాల తీర్పు స్పష్టంగా ఉంది మాకు ఈ కంపెనీ వద్దే వద్దు అదాని కంపెనీ వద్దే వద్దు మా ప్రాణాలు కాపాడండి అని చెప్పని స్పష్టంగా ఉదయాన్నే ప్రజల అభిప్రాయం చెప్పేశారు చెప్పేసి అదనంగా మళ్ళీ ఇప్పుడు వాయిదా ఎందుకు వెళ్ళాలండి మళ్ళీ ఎందుకు నిర్వహించాలి నిన్న ఆ పద్దతిని ఏర్పాటు చేయడం కోసం దాదాపు నాలుగు మంది పోలీసులు నియమించారండి కొన్ని అనేక వాహనాలు పెట్టారు సిబ్బంది దీనివల్ల ఏమవుతుంది పోలీసులు ప్రజలు సేవ చేయడం కోసం ఉన్నారు ఆ సేవ ట్రాఫిక్ విషయంలో కానీ నేరాల విషయంలో కానీ ఇతర తగులు విషయంలో కానీ పేదల పోలీసు అందుబాటులో ఉండాలి కానీ అటు మల్కాపురం నుంచి వారి పోలీస్ స్టేషన్ మొత్తం సిబ్బంది అంతా సిఐసిపి దగ్గర నుంచి ఎస్ఐలు మొత్తం సిబ్బంది అంతా కూడా నిన్న మొన్న అక్కడే ఉన్నారు ఆ మేరకు ప్రజలకు నష్టం జరుగుతూ ఉంది అదే కోటి రూపాయలు వృధా అవుతూ ఉంది మీరు మళ్ళీ పబ్లిక్ నిర్మించడం నిర్వహించడం ప్రజలకు ఆ ఆమె నష్టం చేసేవాళ్ళు అవుతారు ప్రజల ధనాన్ని దుర్వియోగం చేసేవాళ్ళు అవుతారు అదనీ కోసం ప్రజా పేదలుగా ఆస్తిని సొమ్ముని ఎలా దూరం నుంచి చేస్తారండి మీకు ఎవరించారు ఒక్కేది ప్రజలతో పోలీసుల్ని మీరు అదనికోవాలి వినియోగిస్తారు ఎవరు మీకు అధికారం ఇచ్చారు కాబట్టి కోటవ ప్రభుత్వం ఎప్పటికైనా సరే ప్రజల తాలూకా వాళ్ళ అభిప్రాయం స్పష్టంగా చెప్పారు ఎట్టి పరిస్థితిలో కూడా మళ్ళీ ప్రజాప్రతిశాఖ చెప్పడం వీలు లేదు దాన్ని రద్దు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తాం పార్టీ కాదు ప్రజానికి మొత్తం డిమాండ్ చేస్తా ఉన్నారు మళ్ళీ ఎందుకు చెప్పని ఎమ్మెల్యే పల్లాసీని వచ్చి చెప్తున్నారు ప్రజా ఇప్పటి మీద ఫైలల్ అని చెప్పని నిజంగా మాట మీ గౌరవ ప్రజల మీద మీ గౌరవం ఉంటే విలువ ఉంటే నిన్నే ప్రజలు చెప్పేశారు మాకు సిమెంట్ వద్దు అని చెప్పి నిజంగా ప్రజల మీద మాట గౌరవం ఉంటే మీరు స్పష్టంగా చెప్పండి కోడవ ప్రభుత్వాలు చెప్పండి కంపెనీ పెట్టొద్దు అక్కడ మళ్ళీ పబ్లిక్ వద్దు అనుమతి రద్దు చేయండి అని చెప్పండి అప్పుడు ప్రజలు మిమ్మల్ని విశ్లిసిస్తారు మీరు అక్కడేమో తల ఊపి ఇక్కడే ప్రజ ప్రజల పక్షాన్ని మాట్లాడుతున్నారు చెప్పినంటే ప్రజలు మిమ్మల్ని విశరిస్తారని చెప్పి చెప్పదుకున్నాం కాబట్టి ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గల్లా పల్లా శ్రీనివాసరావు స్థానిక ఎంపీ భర్త నోరిపట్లేదు ఆయన ప్రజలతో ఓటుతో గెలిచాడైనా మెజారిటీతో గెలిచాడు ఆయనపట్లేదు అలాగే సింధియా నుంచి జింక్ వరకు ఉన్నటువంటి ఆ నలభై వార్డు నుంచి అరవై మూడు ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించి విశాఖపట్నం వెస్ట్ బర్త్ ఉన్నాయి గర్భాబు గారు మాట్లాడలేదు మీ బాధ్యత లేదని చెప్పడుతున్నాం మేము కాబట్టి ప్రజలు ఇప్పటికే గంగవరం పోర్టు వల్ల నరకం అందిస్తున్నారు కాబట్టి ఆ నరకం నుంచి బయటపడేదాని కోసమే ఈ ప్రత్యక్షంగా వాళ్ళు చేసే పోరాటం ఆ తిరుగుబాటు ఆ ప్రజలకు విలువ ఇచ్చి మళ్ళీ పబ్లిక్ గిరినీ దాక్కుండా మొత్తం సిమెంట్ కంపెనీ ఏర్పాటు వచ్చి చెప్పి చెప్పి డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో నిన్నటికన్నా మనకి ఆందోళన చేయక తప్పదని చెప్పి మీ దొరికితే తెలుస్తున్నాం